Shri గురుభ్యో నమః. హరి ఓం. ఒక వ్యక్తి మాట కొన్ని కోట్ల మందిని మంత్రముగ్ధుల్ని చేస్తోంది అంటే, ఒక వ్యక్తి మాటని ఆదర్శంగా తీసుకొని ఆ మాటని తమ జీవితాల్లో ఆచరణలో పెడుతూ కొన్ని కోట్ల మంది ధర్మ మార్గం వైపు నడుస్తున్నారంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా కారణజన్ములయ్యే ఉండాలి తప్ప అందరికీ అది సాధ్యం కాదు. అటువంటి కారణజన్ములే బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. వారు ప్రవచనానికి పర్యాయపదం. వారి పేరు తెలియని తెలుగువారు లేరంటే అతిశయోక్తి కాదు. దేశ విదేశాల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది వారి ప్రవచన ధారలో తడుస్తూ తరిస్తున్న వారే. ఎన్నో అనవసరమైన విషయాల వైపు పరిగెడుతున్న మన మనస్సుని, ఒక్క 5 నిమిషాలు కూడా కుదురుగా ఉండని మన మనస్సుని, అసలు ఎప్పుడూ ఆధ్యాత్మిక విషయాలు భగవంతుని విషయాలు కూడా ఆలోచించని మన మనస్సుల్ని తన ప్రవచన ధారతో కొన్ని గంటల పాటు మనల్ని మనమే మరిచిపోయేలా చేస్తున్న మహాపురుషులు వారు. ఈ సమాజంలో ఒక పని చేస్తే నాకు ఏమొస్తుంది, ఎంత వస్తుంది అనేటువంటి స్వార్థ బుద్ధితో కూడిన సమాజంలో ఉన్నాము. అటువంటిది ఇన్ని ప్రవచనాలు చేసి కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా, ఇప్పటికీ తీసుకోకుండా తన ప్రవచన ధారని మనకు అందిస్తూ వారి ప్రవచన అమృతాన్ని మనపై కురిపిస్తూ జ్ఞానభిక్ష పెడుతున్న మహాపురుషులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు. అటువంటి వారికి, అటువంటి నిస్వార్థపరులకి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం, ఏమిచ్చి కృతజ్ఞత తెలుపుకోగలం? వారి మాటను తూచా తప్పకుండా ఆచరించడం తప్ప. వారి మాట మంత్రమై మనల్ని అందరినీ తరింపజేస్తోంది అంటే దానికి ఒకటే ఒక కారణం, వారు పరిపూర్ణమైన భగవద్ అనుగ్రహం కలిగిన వారు. వారు ఎంతటి పరిపూర్ణమైన భగవద్ అనుగ్రహం కలిగిన వారు తెలియజేయడానికి వారి జీవితంలో జరిగిన ఒకే ఒక సంఘటన చాలు. ఆ సంఘటన ద్వారా వారి ప్రవచనం ఎంత పవిత్రమైనదో, వారి ప్రవచనం ఎంత శక్తివంతమైనదో, వారి ప్రవచనం మనందరికీ ఎంత అవసరమో తెలియజేస్తుంది. వారి ప్రవచనం ఎంత పవిత్రమైనదో చెప్పడానికి ఆ ఒక్క సంఘటన చాలు. వారి ప్రవచనం ఎంత పవిత్రమైనదంటే సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి వారే వారి ప్రవచన సభకు వచ్చారు. అవును, ఇది వాస్తవం. ఒకసారి చిత్తూరులో వారు సుందరాకాండ ప్రవచనం చెప్తుండగా సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి వారే వారి సభకు వచ్చారు. ఆ గొప్ప సంఘటన గురించి నా నోటితో నేను చెప్పడం దేనికి, వారి మాటల్లోనే విందాం.
నేను ఒకానొకప్పుడు చిత్తూరులో సుందరకాండ చెప్పడానికి వెళ్ళా. ఎన్నాళ్ళు పుస్తకం పెట్టుకు చెప్తావు? పుస్తకం లేకుండా సుందరకాండ చెప్పవా జీవితంలో? పుస్తకం తీసేసేయంతే, ప్రారంభం చెయ్యి సుందరకాండ అని సుందరకాండ పారవశ్యంతో చెప్పుకోవడం మొదలుపెట్టాను ఒకప్పుడు చిత్తూరులో. మీరు నమ్మండి నమ్మకపోండి, అక్కడ ఒక యజ్ఞం జరుగుతోంది. ఒక 3 రోజుల తర్వాత యజ్ఞం ప్రారంభమైంది.
అంతకు ముందు ఆ కళ్యాణ మంటపానికి సంబంధించిన స్టోర్ రూమ్లో మెటీరియల్ అంతా తీసుకొచ్చి దానికి కావలసిన అందులో పెట్టి తాళం వేసేసారు. వేసేసి ఆ నిర్వాహకులు ఎవరో తాళం చెవి పట్టుకు తిరుగుతున్నారు. ఆ రోజు ఉదయం నేను సుందరకాండ ప్రారంభం చేసినటువంటి రెండో రోజు ఉదయం వేళ చెప్పేవాడిని సుందరకాండ. అప్పుడు యజ్ఞ ప్రారంభం అవుతోంది, స్టోర్స్లోంచి ఏదో మెటీరియల్ కావాలన్నారు. నాకు ఎక్కడ సుందరకాండ చెప్తున్నానో అక్కడే మేడ మీద ఒక గది ఇచ్చారు. నాతో పాటు ఇప్పుడు వారు లేరు, శరీరం విడిచిపెట్టారు, కృష్ణప్రసాద్ గారని ఆయన భార్య గొప్ప భగవద్భక్తులు. వారి దంపతులు మేమిద్దరం ఆ గదిలో ఉన్నాం. చాలా పెద్ద గది, అందులో ఉన్నాం. నేను సంధ్యావందనం చేసుకుని వేళ దాటిపోయిందని చెప్పి ఉపన్యాసానికి పొద్దున్నే వెళ్ళిపోదామని అక్కడే ఉంచి అర్ఘ్యం ఇచ్చిన పాత్ర విని ఉపన్యాసానికి వెళ్ళిపోయా. దానికి ఒక కిటికీ ఉంది. ఆ కిటికీ ఎటువంటి కిటికీ అంటే అద్దాలు బాత్రూమ్స్కు ఉండేటటువంటి స్టైల్లో ఇలా ఇలా ఉన్నటువంటి కిటికీ. అంటే ఏసీ ఎక్కువ ఎఫెక్ట్ అవ్వకూడదని అలా పెట్టారు వాళ్ళు. అందులోంచి ఏ ప్రాణి లోపలికి రాలేదు. నేను ఉపన్యాసానికి వెళ్ళి పారవస్యంతో చెప్తున్నాను రామాయణం. చెప్తుండగా అకస్మాత్తుగా స్టోర్స్లోంచి ఏదో మెటీరియల్ కావలసి వచ్చి ఒక ఆర్గనైజర్ ఎవరో 3 రోజుల క్రితం వేసేసిన తాళం, ఆ తాళం తీసి ఆయన అలా ఉండిపోయాడు గది ముందు. 3 రోజుల క్రితం తాళం వేసేసినటువంటి గదిలో ఒక పెద్ద కోతి ఇంత పెద్ద తిలకం బొట్టు పెట్టుకుని అది కూర్చుని రామాయణం వింటోంది. అది తలుపు తీశాక కూడా అది గమనించలేదు, అది అలాగే వింటోంది. అతను తలుపులు తీసి స్టన్ అయిపోయి అలా ఉండిపోయాడు. మీరు చెప్తే నమ్మరు, అది ఎంత కోతో తెలుసా అండి? అటువంటి కోతిని నేను కూడా చూడలేదు. నా భార్య కూడా ఉంది ఆ రోజున సభలో. ఇంచుమించుగా ఈ స్తంభానికి ఇంకొక స్తంభం అంత ఎత్తు కోతి. అది కళ్ళు తెరిచి చూసింది ఆ తలుపు తీసిన అతన్ని, సభని చూసింది. అదేమీ భయపడకుండా తిన్నగా నడిచి అక్కడున్న స్టోర్ రూమ్ దగ్గర నుంచి నడుచుకుంటూ వేదిక దగ్గరికి వచ్చింది. నేను వచ్చినవాడు ఈశ్వరుడు, ఆయన కథ నేను చెప్తున్నాను, త్రికరణ శుద్ధిగా నమ్మి చెప్తున్నాను, నేను ఏ స్వార్థంతో చెప్పట్లేదు, నాకెందుకు భయం ఆయన కథ చెప్పేటప్పుడు అని నేను చెప్పుకుంటున్నాను. ఆ కోతి వచ్చి కూర్చుంది. అలాగా కూర్చుని కాసేపు ఒక్క 2-3 నిమిషాలు అలా వింది. విని అందరి మధ్యలోంచి గంభీరంగా నడుచుకుంటూ అలా వెళ్ళిపోయింది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలి. వచ్చి తీరుతారు హనుమ.
విన్నారు కదా, chaganti వారి ప్రవచనం కోసం సాక్షాత్తుగా ఆంజనేయ స్వామి వారి వారి ప్రవచన సభకు విచ్చేశారు. అటువంటిది మనం వారి ప్రవచనం కోసం పరిగెత్తడంలో ఏ ఆశ్చర్యం లేదు. కాదు కాదు, వారి ప్రవచనం ఎంత శక్తివంతమైనదో, ఎంత పవిత్రమైనదో ఈ లోకానికి తెలియజేయడానికి స్వామివారు వచ్చారు.
వారు నిస్వార్థపరులు, వైరాగ్య సంపన్నులు, నిత్యతృప్తులు. వారికి ఏమీ అవసరం లేదు, కానీ వారు మనందరికీ అవసరం. వారు ఎప్పుడూ నిరంతరం ప్రవచనధార కురిపిస్తూ మనల్ని అందరినీ ఆ ప్రవచనధారలో తడిపిస్తూ తరింపజేయాలని మనందరం కోరుకుందాం. కానీ అలా జరగాలంటే వారు ఎప్పుడూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలి. అలా ఉండాలి అంటే మనం అందరం ఒక పని చేయాలి. అదే మనం నిత్యం చేసే భగవత్ సేవలో, భగవంతుని యొక్క జపంలో, నామ సంకీర్తనలో, పూజలో కొంత భాగం వారు ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని భగవంతునికి ప్రార్థించడం. ఇది ఎప్పుడు వారి కోసం మనం చేయవలసిన ప్రార్థన. స్వస్తి.